అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాల శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కలలో కూడా ఊహించని ఒక అందమైన స్త్రీ నోటితో మీరు శుభావార్తలు వింటారు. ఈ వార్త వినగానే మీ మనస్సు గాలిలో తేలినట్లు అయిపోతుంది. మీరు మీ బంధువులందరితో ఈ వార్తని పంచుకుంటారు. జాలిగా గడుపుతారు. తన గొప్ప వ్యక్తిత్వంతో అందరినీ ఆకట్టుకుంటారు. కుటుంబంతో సంతోషంగా జీవిస్తారు. అతిథుల రాక ఉంటుంది. కోరుకున్న ప్రతిపాదనలు అందుతాయి. ఆహారం ఆకట్టుకుంటుంది. అందరినీ గౌరవిస్తారు. సేకరణను భద్రపరచడంపై ఆసక్తి ఉంటుంది. బ్యాంకింగ్ కార్యకలాపాలకు ప్రాధాన్యత ఉంటుంది. ఆర్థిక బలం పెరుగుతుంది. మీకు శుభవార్త అందుతుంది. గొప్ప పతనాన్ని కాపాడుకుంటారు. ఆకర్షణీయమైన ఆఫర్లు అందుకుంటారు. మంచి హోస్ట్గా మిగిలిపోతుంది. ముఖ్యమైన చర్చలు సఫలమవుతాయి. సంప్రదాయ కార్యక్రమాల్లో పాల్గొంటారు. విలువైన వస్తువులు లభిస్తాయి. ఆర్థిక ప్రయోజనాలు విషయానికి వస్తే సాంప్రదాయ మరియు పూర్వీకుల పనులను ముందుకు తీసుకువెళతారు. ఉద్యోగ వ్యాపారాలలో పురోగతి ఉంటుంది. ఆర్థిక విషయాల్లో ఉత్సాహంగా ఉంటారు. పొదుపుపై దృష్టి ఉంటుంది. ధైర్య సంప్రదింపుల నుండి ప్రయోజనం మెరుగ్గా ఉంటుంది. ప్రతిచోటా శుభం ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి ఉంటుంది. సీనియర్లను కలుస్తారు. సంపద సమృద్ధిగా ఉంటుంది. తన జీవన పరిస్థితి కుంభను మెరుగుపరుచుకోగలుగుతాడు. వ్యాపార విషయాల పట్ల ఆసక్తిని పెంచుకోండి. క్షవరం చేసేవారు అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రేమ స్నేహం విషయానికి వస్తే ప్రియమైన వారితో నాణ్యమైన క్షణాలను గడుపుతారు. బంధువులను వెంట తీసుకెళ్తారు. బాధ్యత భావం ఉంటుంది. రక్త సంబంధాలు మెరుగుపడతాయి. సంతోషాన్ని పంచుకుంటారు. కుటుంబంతో సాన్నిహిత్యం పెరుగుతుంది. శుభకార్యాలకు సంబంధించిన రూపురేఖలు రూపొందించబడతాయి. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం. ప్రేమ సంబంధాలు బలపడతాయి. సున్నితత్వం పెరు. ఆరోగ్య నైతికత విషయానికి వస్తే మీటింగ్ కమ్యూనికేషన్లో ప్రభావవంతంగా ఉంటుంది. తనపైనే దృష్టి పెడుతుంది. మీరు కోరుకున్న ఆఫర్లను పొందుతారు. వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ఉత్తమమైన పనిని ముందుకు తీసుకువెళతారు. ఆహారం బాగుంటున్న సౌకర్యం కలిగి మీకు మానసిక అశాంతి కలిగించవచ్చును. కానీ మీ స్నేహితుడొకరు సమస్యలు పరిష్కరించడంలో ఎంతగానో సహాయం చేయడం జరుగుతుంది. టెన్షన్ని వదిలించుకోవడానికి చక్కని మంద్రమైన సంగీతాన్ని వినండి. ఆర్థిక పరిస్థితి కుంభలో మెరుగుదల మీరు బహుకాలంగా చెల్లించని బకాయిలు, బిల్లులు చెల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది. మీ కుటుంబంతో పాల్గొనే సామాజిక కార్యక్రమం ప్రతి ఒక్కరిని రిలాక్స్ అయ్యేలాగా, ఆహ్లాదం పొందేలాగా చేస్తుంది. ఈరోజు ప్రేమలో మీ విచక్షణను వాడండి. సంతృప్తికరమైన ఫలితాల కోసం చక్కగా ప్లాన్ చేసుకోండి. మీరు మరి ఆఫీస్ సమస్యలను పరిష్కరించడానికి పూనుకున్నారు కనుక మీ మనసును టెన్షన్లనే మబ్బులు క్రమ్ముతాయి. ఇతరులకు ఉపకరించడంలో మీ సమయాన్ని, శక్తిని అంకితం చేయండి. విషయానికి వస్తే అంతేకాని మీకు ఏ విధంగానూ సంబంధించని వాటిలో జోక్యం మాత్రం చేసుకోకండి. మంచి రాత్రి భోజనం, మంచి రాత్రి నిద్ర ఈ రోజు మీకు మీ వైవాహిక జీవితం ప్రసాదించనుంది. ప్రయోజనకరమైన రోజు. దీర్ఘకాలపు అనారోగ్యం నుండి మీకు విముక్తి పొందగలరు. ఈ రోజు మీరు డబ్బు ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. అంతేకాకుండా అనవసరంగా ఖర్చు పెట్టటము వలన మీ యొక్క భవిష్యత్తు మీద ఎలాంటి ప్రతికూల ప్రభావము చూపుతుందో తెలుసుకుంటారు. పిల్లలు వారి చదువుపైన, భవిష్యత్తు గురించిన ఆలోచనలపైన శ్రద్ధ పెట్టవలసి ఉన్నది. ఇతరుల జోక్యం రాపిడి, ఒరపిడికి కారణమవుతుంది. ఆఫీసులో మీ బాస్ తాలూకు మంచి మూడ్ ఈ రోజు మొత్తం పని వాతావరణాన్నే ఎంతో మెరుగ్గా మార్చేయనుంది. తొందరగా పని పూర్తి చేసుకోవటము, తొందరగా ఇంటికి వెళ్ళటము ద్వారా మీకు ఈరోజు బాగుంటుంది. ఇది మీకు ఆనందాన్ని మరియు కుటుంబాలో వారికి ఆహ్లాదాన్ని చేకూరుస్తుంది. ఈరోజు మీ బంధువు, మిత్రుడు లేదా పొరుగు వ్యక్తి మీ వైవాహిక జీవితంలో ఇబ్బందులు తెచ్చిపెడతారు. లక్కీ సంఖ్య అరవై మూడు, లక్కీ కలర్ పుదీనా.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.